అలాగే ఎవరైనా సరే బంగారాన్ని తీసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఆడవాళ్ళు ఎప్పుడు ఒంటి మీద బంగారం తీస్తున్నా ముందు చెవులకున్నటువంటి బంగారు ఆభరణాలు తీయాలి, చివరగా చేతికున్న బంగారు ఆభరణాలు తీయాలి. అలా తీస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆడవాళ్ళకి బంగారు గాజులు ఉన్నా సరే మట్టి గాజులు కూడా ధరించాలి. అలా ధరిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది బంగారు ఆభరణాలు తీయగానే బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. బంగారం ఎప్పుడు తీసినా సరే ఒక వెండి పళ్ళెంలో బంగారాన్ని ఉంచి ఆ తర్వాత బీరువాలో పెట్టుకోవాలి. లేదా ఒక అరటి ఆకులో బంగారాన్ని ఉంచి దాన్ని తీసి బీరువాలో పెట్టుకోవాలి. చాలామంది చేసే ఇంకొక తప్పేంటో తెలుసా? బీరువాలో డబ్బు బంగారం రెండు పక్క పక్కనే కలిపి ఉంచుతారు. అలా ఉంచకూడదు. ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బంగారాన్ని ఒక ప్రత్యేకమైన పెట్టెలో ఉంచాలి. వీలైతే ఒక వెండి పెట్టెలో కానీ చందనం పెట్టెలో కానీ బంగారాన్ని ఉంచి దాని పక్కన ధనాన్ని ఉంచాలి.